మంగళామయ మాధవ జయ పర్వెందు ముఖాయ పర్వతాధరాయ పర్వెందు ముఖాయ పర్వతాధరాయ దేవాదేవ సర్వ దివ్యాభూతమాయ మంగళామయ మాధవ జయ మంగళామయ సంగరహిత భక్త పుంగవాబలాయ.
మా అక్కయ్య కూతురు వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ అయితే అయ్యింది. ఇప్పుడు చూశారు కదా మంగళహారతి. ఆ పూజకు వెళ్ళాను. ఇంకా పూర్ణాలకు అయితే చేద్దాము అని అను ఇక్కడ పూర్ణాలు అయితే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అవుతున్నాయో, వేగుతున్నాయో. ఇవైతే నేనే చేస్తున్నా. అవన్నీ అవన్నీ జబ్బులు చూడండి పూర్ణాలు ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి పూర్ణాలు కూడా. ఏ పండగకైనా వరలక్ష్మి వ్రతమైనా ఇంకా ఈ గృహప్రవేశాలు ఏవైనా పూర్ణాలే చేస్తారు. శుభకరం కదా పూర్ణాలు అంటే, స్వీట్ కదా. చాలా బాగుంటాయి పూర్ణాలు కూడా, టేస్ట్ నాకు కూడా చాలా ఇష్టము పూర్ణాలు అంటే. ఇంకా చూడండి నేనే వేస్తున్నాను పూర్ణాలు. ఈ పూర్ణాలకు అయితే ఇంకా మినపప్పు కొంచెము బియ్యము రాత్రి నానబెట్టుకొని రుబ్బి పెట్టుకోవాలి. అట్లా వైట్గా పిండి రుబ్బి పెట్టుకొని ఇట్లా పూర్ణాలు బెల్లము శనగపప్పు అవన్నీ గ్రైండ్ చేసుకుంటాం కదా. ఇంకా బియ్యం పిండి మినపప్పు రుబ్బుకున్నాం కదా, అందులో ముంచి ముద్దలాగా చేసుకొని అందులో ముంచి ఇంకా ఆయిల్లో వేయటమే. ఈ పూర్ణాలు అయితే నేను ఎప్పుడు చేయలేదు మా ఇంట్లో అయితే. ఏ పండగకైనా ఉగాదికి కూడా చేస్తాం కానీ ఈ పూర్ణాలు చేయం, భక్ష్యాలు పూర్ణాలు చేయడం అయితే ఇదే ఫస్ట్ నేను. ఇక్కడ చూడండి బగారా రైస్. ఈ బగారా రైస్ ఎవరు వండిరంటే మా అక్కయ్య వాళ్ళ మన్మరాలు చేసింది. బగారా రైస్ చాలా బాగా చేసింది, సూపర్ టేస్ట్ చేసింది. కూరలు కర్రీస్ కూడా అన్నీ ఆలుగడ్డ ఫ్రై చేసింది, ఇది బఠానీ గింజలు ఆలుగడ్డ కర్రీ, అది పాలకూర పప్పు. చూడండి ఈ కర్రీస్ అన్నీ మా అక్కయ్య వాళ్ళ మన్మరాలే చేసింది. సాంబారు, ఈ పరమన్నం పరమన్నం అయితే నేను చేశాను. ఈ కర్రీసు కూరలు వంటలు మొత్తము అక్కయ్య వాళ్ళ మన్మరాలే చేసింది. చాలా బాగా చేసింది టేస్టీగా ఓపికతో. ఇదైతే పులిహోర, పులిహోర కూడా కలిపాను, నేను కలిపాను. ఇది దొండకాయ ఫ్రై కూడా చాలా బాగా చేసింది తను కర్రీసు. దొండకాయ ఫ్రై కూడా నా వరకు వస్తే అయితే దొరకలేదు, తొందరగా అయిపోయింది. ఇంకా ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పూర్ణాలు, ఆలుగడ్డ ఫ్రై, పులిహోర.
బయట టేబుల్ మీద అయితే పెట్టారు ఈ వంటలన్నీ. ఈ వంటలన్నీ మా అత్తయ్య వాళ్ళకు మన్మరాలు చేసింది, పిన్ని కదా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా నేను పూజ మొత్తం తీద్దామనే వెళ్ళినా, కానీ పైన పూజ అవుతుంది, కింద వంటలు అవుతున్నాయి, చేస్తున్నారు కదా, కొంచెం హెల్ప్ చేద్దాంలే అనేసి కిందనే ఉండిపోయినా కిందనే ఉండిపోయినా. ఇంకా పైన పూజ మొత్తం అయిపోయింది. నేను పైకి వెళ్ళేసరికి ఇతనైతే మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి, ఈ బాబు వాళ్ళ అమ్మ వంటలన్నీ హెల్ప్ చేసింది. చామగడ్డ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా రసం అయిపోయింది, రసం ఈ అన్నం అయితే ఉడుకుతుంది. బాక్సులు అయితే కట్టాలి కదా, వంట అయితే అయిపోయింది. ఇంకా పూజ చేసుకోవాలి. ఇంకా పూజ సామాన్లు అన్నీ తోముకోవాలి, తోమి పూజ చేసుకోవాలి.